Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన ఛానల్లో సాఫ్ట్ బెల్లం మైసూర్ పాకం తయారు చేసుకోవడం ఇంత ఈజీగా అనిపించేలాగా వీడియో ప్రాసెస్ అయితే చూపిస్తున్నా. ఏంటి టైటిల్లో కుక్కర్లో మైసూర్ పాక్ అనుకుంటున్నారా? ఈ కొలతలు ఈ టిప్స్ ఫాలో అవుతూ వంట రాని వాళ్ళు సైతం కుక్కర్లో చేసుకోండి. సాఫ్ట్ బెల్లం మైసూర్ పాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎంత బాగా వచ్చిందనేది. షుగర్ అంటే ఇష్టపడిన వాళ్ళు హెల్తీగా ఇలా బెల్లంతో సాఫ్ట్ బెల్లం మైసూర్ పాక్ చేసుకోండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మన వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ అనేది నాకు మంచి మోటివేషన్గా ఉండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ముందుకైతే తీసుకొస్తాను. బెల్లం మైసూర్ పాక్ కోసం ఒక కప్పు నిండా శనగపిండి తీసుకోండి. ఏ కప్తో శనగపిండి తీసుకుంటారో అదే కప్ తోటి తురిమిన బెల్లం ఒక కప్పు దాకా తీసుకోవాలి. మెల్ట్ చేసి పెట్టుకున్న నెయ్యిని కూడా ఒక కప్పు తీసుకోండి. ఇలా మూడు కూడా ఈక్వల్గానే తీసుకోవాలి. గుల్ల మైసూర్ పాక్ చేసుకున్న, soft mysore pak చేసుకున్న శనగపిండిని అయితే జల్లించుకోవాలండి. అప్పుడే మైసూర్ పాక్ అనేది బాగా వస్తుంది. ఇలా శనగపిండిని జల్లెల్లో వేసేసి జల్లించేసేయండి. జల్లించినప్పుడు రవ్వ లాంటిది ఏమైనా వస్తే పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి శనగపిండిని అయితే వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు కలుపుతా శనగపిండి దోరగా వేగేంత వరకు వేయించుకోండి. ఇది వేగినప్పుడు కమ్మటి వాసన కూడా వస్తుంది. శనగపిండిని మరి ఎక్కువసేపు వేయించేసినా మైసూర్పాకు టేస్ట్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చింది వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ శనగపిండిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఏ కప్తో శనగపిండి తీసుకున్నామో అదే కప్ తోటి మెల్ట్ చేసి పెట్టుకున్న నెయ్యిని ఒక కప్పు తీసుకున్నాం కదా, ముందైతే అరకప్పు మాత్రమే వేస్తున్నాను. శనగపిండిలోకి ఈ నెయ్యి అంతా కూడా బాగా కలిసేలాగా విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు ఎక్కడ కూడా ఉండలు లేకుండా వీలైనంత స్మూత్గా నెయ్యి అంతా కూడా శనగపిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, నెయ్యి అంతా కూడా శనగపిండిలో బాగా కలిసిపోయింది. ఎక్కడ కూడా ఉండలు లేకుండా స్మూత్ బ్యాటర్ అయితే రెడీ అయింది. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, ఒక్కసారి విస్కర్తో కలిపేసి ఈ బ్యాటర్ని ఏదైనా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, బ్యాటర్ అనేది ఇంత స్మూత్గానే ఉండాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉండాలి. అప్పుడే మైసూర్ పాక్ అనేది సాఫ్ట్గా బాగా వస్తుంది. పాకం కోసం ఒక కప్పు నిండా తురిమిన బెల్లం తీసుకుంటున్నా. శనగపిండి ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో తీసుకోవాలి. బెల్లం తీసుకున్న కప్పుతోటి ఒక పావు కప్పు దాకా నీళ్ళైతే వేసుకోండి. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి బెల్లాన్ని అయితే కరగనివ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అయితే కరగనివ్వండి.
బెల్లం చూస్తున్నారు కదా, కరిగిపోయింది కదా. ఇప్పుడు బెల్లాన్ని అయితే పాకం రానిద్దాము. మనకి మైసూర్ పాక్ అనేది పాకం అనేది బాగా ముదురు పాకం అయితే రాకూడదండి. మనకి ఈ విధంగా బబుల్స్ వస్తున్నప్పుడు లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి లేత తీగ పాకం సరిపోతుందండి. మీరు డైరెక్ట్గా చేసుకునేట్లయితే లేత తీగ పాకం కన్నా ఇంకొంచెం పాకం రానివ్వండి. మరీ ముదురు పాకం పట్టేస్తే మైసూర్ పాక్ టేస్ట్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని దీనిపైన మూత పెట్టేసి కుక్కర్ పైన లిడ్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని నాలుగు విజిల్స్ రానివ్వండి. ఫ్లేమ్ మట్టుకు హై ఫ్లేమ్లో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నాలుగు విజిల్స్ రానివ్వండి, అంతకన్నా ఎక్కువ విజిల్స్ మట్టుకు రానివ్వద్దు. ఇలా నాలుగు విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇమీడియట్గా ప్రెషర్ని అయితే పోనివ్వండి. లేదు అనుకుంటే శనగపిండి ఎక్కువగా ఉడికిపోతుంది. వెంటనే తన ప్రెషర్ అంతా కూడా రిలీజ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ పైన మూత తీసి చూద్దాం. శనగపిండి పైన మూత తీసేసేయండి. చూస్తున్నారు కదా, శనగపిండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలోకి ఈ శనగపిండిని అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా కుక్కర్లో శనగపిండి ఉడికించడం వల్ల టైము సేవ్ అవుతుంది, మైసూర్పాక్ ఈజీగా అయిపోతుంది. శనగపిండిని వేసేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతా కుక్ చేసుకోండి. ఆల్రెడీ ఉడికించుకున్న శనగపిండే కాబట్టి తొందరగా దగ్గర పడిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మనం నెయ్యినైతే అరకప్పు మాత్రమే వేసుకున్నాం కదా, మిగిలిన అరకప్పు నెయ్యిని కూడా వేసేసుకోవాలి. మైసూర్పాక్కి ఇలా సాఫ్ట్ మైసూర్పాక్కి నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే సాఫ్ట్గా ఉండి టేస్టీగా ఉంటుంది. వేసేసుకొని నెయ్యి అంతా కూడా శనగపిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాస్త థిక్నెస్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది బబుల్స్ వస్తూ దగ్గరగా ఉడుకుతుంది. ఈ విధంగా బాగా థిక్నెస్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బిగినర్స్ కోసం నేనైతే ఒక చిన్న టిప్ చెప్తానండి. ఇక్కడ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇది దగ్గరగా ఉడికిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అని అంటే, బ్యాటర్ ఈ విధంగా కొంచెం థిక్నెస్ వచ్చింది చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి కొద్దిగా పిండినైతే వేసుకోండి. ఈ పిండిని కొంచెం చల్లారిన తర్వాత చేతితో పట్టుకుంటే ఇలా సాఫ్ట్గా ఉండలా అయిపోతే పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక గిన్నెకి నెయ్యిని ఈ విధంగా గ్రీస్ చేసేసుకోండి. గ్రీస్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ అంతా కూడా ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. నేనైతే కొంచెం చిన్న బాక్స్లోనే వేస్తున్నానండి. కాస్త వెడల్పుగా ఉండే బాక్స్లో వేస్తే మీకు ఇంకా పీసెస్ అనేవి సన్నగా వస్తాయి. ఈ విధంగా వేసుకుని ఫ్లాట్గా అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి.
ఇప్పుడు దీన్ని మనం ఏ బౌల్లో వేసామో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పూర్తిగా వదిలేస్తే కనుక మనకంత వేడంతా తగ్గిపోయి పూర్తిగా డ్రై అయిపోతుందండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత చేతితో పట్టుకుంటే ఎక్కడ కూడా తడి లేకుండా ఉంటే కనుక చాక్ తోటి ఈ విధంగా ఎడ్జెస్ని లూజ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి, సాఫ్ట్ బెల్లం మైసూర్ పాక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. చాక్ తోటి కట్ చేసి కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది, టైము సేవ్ అవుతుంది, మైసూర్ పాక్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సాఫ్ట్ బెల్లం మైసూర్ పాక్ తయారు చేసుకుని ప్రాసెస్ చూస్తున్నారు కదా ఎంత ఈజీయో. వీడియో నచ్చింది కదా, అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికైతే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ హెల్తీ మైసూర్ పాక్ని మీరు కూడా నేను చెప్పిన ఈ కొలతలు, ఈ టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా సాఫ్ట్ బెల్లం మైసూర్ పాక్ని అయితే తయారు చేసుకోండి. తయారు చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.